హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. టీజీ ఈఏపీ సెట్కి సంబంధించి మరొక అప్డేట్ ఈరోజు ఉంది. సో అదేంటో చూసే ముందు ఇప్పటివరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఐడిపి కోర్సులకు జేఎన్టీయూ మంగళం అని చెప్పేసి మనకు ఒక న్యూస్ అయితే వచ్చింది. మనం దీనిపైన ఇంతకు ముందు కూడా అంటే ఒక వన్ మంత్ బ్యాక్ అలాగా మాట్లాడుకున్నాము. ఈ జేఎన్టీయూలో ఆఫర్ చేస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్కి ఏఐసిటిఈ పర్మిషన్ లేకపోవడం వల్ల దాని మీద ఎంక్వైరీ వేశారు కొత్తగా వచ్చిన వీసీ గారు. సో దానికి సంబంధించి ఒకసారి మనం మాట్లాడుకున్నాము. ఇప్పుడు అదే దాంట్లో నుంచి అంటే కౌన్సిలింగ్లో నుంచి కంప్లీట్గా తీసేయడం జరిగిందనమాట. మీరు ఆల్రెడీ ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. సో దానికి సంబంధించిన న్యూస్ అనమాట ఇది. Integrated dual degree programme I D P నాలుగు కోర్సులకు జేఎన్టీయూ మంగళం పాడింది. ఏఐసిటి అనుమతి రానందున వీటిని రద్దు చేస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో జేఎన్టీయూ ఐదు కోర్సుల్లో mechanical, civil, C S C, E C E, triple E నాలుగేళ్ల బీటెక్, ఏడాది ఎంటెక్తో కూడిన ఐడిపి ప్రారంభించారు. సో ఏఐసిటి అనుమతి లేకుండానే ప్రారంభించగా మెకానికల్ ఇంజనీరింగ్ కోర్సుకు మాత్రం ఐదేళ్ల తర్వాత అనుమతి లభించింది. తర్వాత మిగతా నాలుగు కోర్సులకు అనుమతి ఇవ్వడానికి ఏఐసిటిఈ నిరాకరించిన వాటిని పదిహేను ఏళ్ళుగా కొనసాగిస్తున్నారు. ఈ విషయాన్ని ఈనాడు వెలుగులోకి తీసుకొచ్చింది. తర్వాత అనుమతి తీసుకునేందుకు ప్రయత్నించగా ఒక్క కళాశాలకు ఒక కోర్సు మాత్రమే అనుమతి ఉంటుందని వారు తేల్చి చెప్పడంతో ఇటీవల వీసీ ప్రొఫెసర్ టీకేకే రెడ్డి కళాశాల ప్రిన్సిపల్, అన్ని విభాగాల అధినేతలతో సమావేశమై సమీక్షించారు. ఐడిపి కోర్సులను తొలగిస్తున్న నేపథ్యంలో వాటి స్థానంలో కొత్తగా నాలుగేళ్ల బీటెక్ కోర్సులు ప్రత్యామ్నాయంగా ప్రారంభింది ప్రారంభించేందుకు అవకాశాలను పరిశీలించుకోవాలని వారికి సూచించారన్నమాట. సో మెకానికల్లో మాత్రమే ఈ సంవత్సరం ప్రవేశాలు ఉంటాయి. అనుమతి లేని civil, C S C, E C E, triple E కోర్సులను రద్దు చేయడంతో ప్రస్తుతం ఇంజనీరింగ్ ప్రవేశాలకు విద్యార్థులు ఇస్తున్న వెబ్ ఆప్షన్ల నుంచి వాటిని తొలగించడం గమనార్హం. కేవలం B Tech mechanical plus M Tech advanced manufacturing systems, M Tech thermal ఇంజనీరింగ్లో ముప్పై సీట్ల చొప్పున అరవై సీట్ల భర్తీకి వెబ్ ఆప్షన్లో ఏర్పాటు చేశారు. సో ఇది మీరు గమనించాలన్నమాట. సో ఎవరికైనా సిఎస్సి ఎంటెక్తోని సిఎస్సి చేయాలి అని ఎవరైనా అనుకున్నట్లయితే అదైతే మీకు ఆప్షన్స్లో ఉండదు. Only mechanical engineering with specialization. ఇక్కడ ఏమి ఇచ్చారు, mechanical mechanical plus M Tech advanced manufacturing systems. Okay, తర్వాత ఎంటెక్ థర్మల్ ఇంజనీరింగ్లో ముప్పై సీట్ల చొప్పున మొత్తం అరవై సీట్లు ఉంటాయి మెకానికల్ ఇంజనీరింగ్. సో అది ఎవరైనా చేయాలనుకుంటే జేఎన్టీలో హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు. దానికి ఏఐసిటి అనుమతి కూడా ఉంది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో ఏఐసిటి అనుమతి రాకపోవడంతోనే ఐడిపి నాలుగు కోర్సులను రద్దు చేశాము. ప్రత్యామ్నాయంగా నాలుగేళ్ల బీటెక్ కొత్త కోర్సులను కోర్సుల ప్రతిపాదనలు ఇవ్వాలని విభాగాధిపతులకు అవకాశం ఇచ్చాం. ముందుగానే ప్రతిపాదనలు వస్తే వచ్చే ఏడాదికి కొత్త కోర్సుల కోసం ముందస్తుగానే ఏఐసిటికి అనుమతి కోసం దరఖాస్తు చేస్తాం అనేసి అంటున్నారు. సో ఇది మనకి ఇంటిగ్రేటెడ్ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్కి సంబంధించి జేఎన్టీలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మన సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పుడు ఆప్షన్స్ పెట్టుకునే ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. పదో తారీఖు వరకు ఉంటుంది. మనకి షెడ్యూల్ ప్రకారంగా పదమూడో తారీఖు లోపల మాక్ అలాట్మెంట్ కూడా ఉంటుంది. ఆ మాక్ అలాట్మెంట్లో మీకు సీట్ వస్తుందా రాదా కూడా తెలుస్తుంది. ఒకవేళ వచ్చినా ఎక్కడ వచ్చింది అనేది తెలుస్తుంది, రాకపోతే ఎందుకు రాలేదనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పద్నాలుగు పదిహేను తారీఖుల్లో మీరు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ మాడిఫై చేసుకోవడానికి లేదా కొత్తగా యాడ్ చేసుకోవడానికి కూడా టైం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఆప్షన్స్ పెట్టుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా ఆప్షన్స్కి సంబంధించిన హెల్ప్ కావాలి, help in the sense nominal charges ఉంటాయి. సో మీ ర్యాంక్ ప్రకారంగా మీ జెండరు, కేటగిరీ ఇవన్నీ కన్సిడర్ చేసి last year previous year cut off ranks base చేసుకొని రిఫరెన్స్గా తీసుకొని మీకు ఒక లిస్ట్ తయారు చేసి మేము ఇస్తాము. సో దానికి కొంత ఛార్జెస్ ఉంటాయి. మీకు అలాంటి పీడిఎఫ్ లిస్ట్ ఏదైనా కావాలి, మీ ఆప్షన్స్ కావాలి అని అనుకుంటే మీరు కింద నంబర్కి వాట్సాప్ చేయండి మీ డీటెయిల్స్ అన్నీ కూడా. సో అవన్నీ మీకు పీడిఎఫ్లో పంపిస్తాము. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.